Hello everyone, welcome to our channel Ramya A to Z vlogs. అందరు బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయేగా అంటారు కదా, సో అది నిజమేనండి. నా ఫేవరెట్ కర్రీ వంకాయ కర్రీ. మీలో ఎంతమందికి వంకాయ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అందులోనూ మళ్ళీ గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వన్ డే అక్క వాళ్ళ ఇంట్లో అక్క కోసం వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఈరోజు నేను వంట చేస్తున్నా చపాతీ అండ్ వంకాయ కర్రీ డిన్నర్కి ప్రిపేర్ అనమాట. నేను ఎలా గుత్తొంకాయ కర్రీ చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. నేనైతే ఏం చేస్తానంటే ఫ్రెండ్స్, గుత్తొంకాయకి వంకాయల్లో ఫిల్ చేయడానికి ఇప్పుడైతే నేను గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నేను ఒక పాన్ పెట్టుకొని అందులో కొన్ని నువ్వులు వేయించుకున్నాను, అలాగే పల్లీలు వేయించుకున్నాను, ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ, ఎండు కొబ్బరి ఇవన్నీ అయితే వేయించుకున్నాను. ఇంకా అలాగే కొన్ని ఎండుమిర్చి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను. అందులో ఇంకా కొంచెం గ్రేవీ బాగుండాలని నేనైతే ఇప్పుడు ఉల్లిపాయలు అయితే చాలా కొన్ని మరిన్ని వేసుకున్నానండి. కొత్త అల్లం అయితే ఇంకా చాలా స్మెల్గా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకే నేను కొత్త అల్లము వెల్లుల్లి రెండు అయితే నేను ఇంకా వేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు ఇవన్నీ అయితే వేసి గ్రైండ్ చేసేసుకొని పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని చాలా ఫ్రెష్గా కడిగి ఇంకా మంచిగా అవి నాలుగు పచ్చళ్ళలాగా కట్ చేసుకొని అందులో ఫిల్ చేయాలి. తను మా అక్క వాళ్ళ ఇంటి పైన ఉంటుందన్నమాట, రెంట్కుంటారు, కావ్య అని. తను నాకు హెల్ప్ చేసింది, thank you sister. ఇంకా ఇప్పుడైతే నేను తను ఫిల్ చేస్తూ ఉంటే నేనైతే ఇంకా వేపుతున్నాను అనమాట. మంచిగా సిమ్లో పెట్టుకొని వేపాలండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని మంచిగా వేపితే కొంచెం మంచిగా ఉడికినట్టుగా మంచిగా వేగుతాయి అన్నమాట. బ్రౌన్ కలర్ కొంచెం బ్రౌన్ కలర్ రాగా వేపుకోవాలి. సో ఫైనల్లీ మొత్తం అయితే వేయించేసుకున్నాము. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇంకొంచెం ఆయిల్ పోసుకొని అందులో కొన్ని పోపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం చింతపండు రసం కూడా పోసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే మనము వంకాయలు ఫిల్ చేయంగా మిగిలిన గ్రేవీ ఉంది కదా, సో ఆ పేస్ట్ అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఎలాగూ ధనియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ అయితే గ్రైండ్ చేసుకున్న అందులో మసాలాలోనే ఉంది కదా, అందుకే ఏం వేయనవసరం లేదు. ఇంకా గ్రేవీలో మనం మంచిగా వేయించి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసి ఇంకా బాగా సిమ్లో అయితే పెట్టి ఉడికించాలన్నమాట. అప్పుడు మొత్తం పులుసు మొత్తము వంకాయలకి పట్టి చాలా టేస్ట్ వస్తుంది. ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ కాంబినేషన్ చపాతీ సూపర్ అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకొని తినండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.
How is it Ramya? Tempting యార్.
Thank you చేసి పెట్టినందుకు వంకాయ కర్రీ అక్క కోసం. వంకాయ
Welcome.
this equal to mutton.
ఉప్ప.